అల్లు అర్జున్ గారి బెయిల్ సంబంధించిన అంశం బిగ్ టర్న్ తీసుకుందని చెప్పాలి. Because ఎందుకంటే హైకోర్టు వారు ఏం చెప్పారు, మధ్యంతర బెయిల్ శాంక్షన్ చేయడం జరిగింది, ఈరోజే విడుదలవుతారని అందరం భావించాం. Because ఎందుకంటే అల్లు అర్జున్ గారికి ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పులో స్వయంగా చెప్పింది క్లియర్ కట్గా. వాళ్ళు ఏం చెప్పారంటే హైకోర్టు వారు ఈరోజే వచ్చేసి ఈరోజు అది త్వరగా రిలీజ్ చేయొచ్చు ఐదు అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ మన అల్లు అర్జున్ గారికి సంబంధించిన లీగల్ టీం, మన లీగల్ టీం, మన వైసీపీ లీగల్ టీం బెయిల్ పేపర్లు తీసుకొని చంచల్గూడ జైలు అధికారుల దగ్గరికి వెళ్తే చంచల్గూడ జైలు అధికారులు చెప్పారంట, ఈ బెయిల్ పేపర్లు సరిగ్గా లేవు సార్, ఆన్లైన్లో అప్లోడ్ అయితేనే మేము రిలీజ్ చేస్తాం ఐదు అని చెప్పి అధికారులు చెప్పారంట. ఇంకా చూస్తే మాత్రం ఆన్లైన్లో ఈ బెయిల్ సంబంధించిన పేపర్లు అయితే ఇంకా అప్లోడ్ కాలేదంట. దీంతో చంచల్గూడ అధికారులు ఈరోజు విడుదలయ్యే అవకాశం లేదు ఐదు అని చెప్పి అంటా ఉన్నారంట అధికారులు చుట్టుపక్కల వాళ్ళతోటి. ఇది బయటకైతే గుప్పుమంటున్న వార్త. ప్రస్తుతానికి ఇదైతే ఎన్టీవీలో వేస్తూ ఉన్నారు, కొన్ని మీడియా సంస్థల్లో వేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఇదేంట్రా నాయన, ఇక్కడ కూడా ఏమైనా గేమ్ ఏమైనా నడుస్తుందా అనిపిస్తూ ఉంది. Because ఎందుకంటే క్లియర్ కట్గా హైకోర్టు వారు చెప్పింది, లేదా బెయిల్ పేపర్లు ఈ లాయర్లు ఏ తీసుకొస్తారో అవి ఆన్లైన్లో ఉంటాయి. లాయర్లకు ఒక కాపీ, ఆన్లైన్లో ఒక కాపీ అయితే ఉండదు కదా, ఉండదు కదా. బహుశా ఒక్కరోజేం జైల్లో పెట్టాలని ఏమన్నా తాపత్రయం ఏమైనా ఉన్నారో మనకైతే తెలియదు. ఇంకోటి, పూర్తిగా హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మనం ఒబే చేయాలి. ఆ ఒబే చేసిన ప్రకారం అల్లు అర్జున్ గారు బెయిల్ శాంక్షన్ చేసింది, మధ్యంతర బెయిల్. ఆ మధ్యంతర బెయిల్ వాళ్ళే ఆ కాపీలోనే క్లియర్గా చెప్పారు, ఈరోజు విడుదల చేయండి ఐదు అని. దాంట్లో ఇంకేముంది? సరే, మీ రూల్స్ ప్రకారం మీరు ఏదైనా చేయొచ్చు, కానీ అధికారులకు ఏం సమంజసం అనిపించలేదు, అది కూడా చెప్తే బాగుండు. ఆన్లైన్కి దీనికి ఏమైనా తేడా ఎందుకు ఉంటుంది, లేకపోతే ఇదంతా కూడా చెప్తే బాగుండు ప్రజలకి. ఇది ఎలా అంటే అల్లు అర్జున్ గారి అభిమానులు ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర భారీగా చేరుకున్నారు. ఈ అల్లు అర్జున్ గారికి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈరోజు విడుదల అవుతారు అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్న క్రమంలో ఆయన ఇంకా విడుదల గారు ఈరోజు అంటే మాత్రం అక్కడ ఏదైనా ఇబ్బందికర వాతావరణం జరగకుండా పోలీసు వారు కఠిన భద్రత అయితే ఏర్పాటు అదన్నా చేయండి. Because ఎందుకంటే అల్లు అర్జున్ గారికి ఇప్పుడు అభిమానగణం పెరిగిపోయింది. దయచేసి పోలీసు వారు ఇప్పుడన్నా జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఆల్రెడీ ఇటువంటి కేసు అనేది అల్లు అర్జున్ గారు బుక్ అయ్యారు. ఆయన చూడటానికి వచ్చి మళ్ళీ ఇంకొక రభస అయింది అనుకోండి, అదొక బాధ అయింది, మళ్ళీ అందరం బాధపడాలి ఏదైనా అయితే.